దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చవితిని నాగుల చవితి పండుగగా జరుపుకోవడం మన సాంప్రదాయం. మహావిష్ణువుకు శయ్యగా అమరిన ప్రాణి ఆదిశేషువు. సర్పం పరమశివుడు కంఠాన మనోహర ఆభరణం. సూర్యభగవానుడి రథానికి సర్పమే పగ్గం. సర్పం ఆకాశం మధ్య వెలసిన కుజగ్రహానికి కుదురు. భైరవుడి భుజంపై వేలాడే యజ్ఞోపవీతం సర్పమే. శనిదేవుడి చేతిలో ఆయుధం కూడా సర్పమే. సర్పమే మందర పర్వతానికి కవ్వపు తాడుగా మారింది. దేవతలకు రాక్షసులకు సముద్ర మథన సమయంలో సహాయకారిగా ఉపయోగపడింది. నాగుల చవితి పర్వదినం నాడు తక్షకుడు, కర్కోటకుడు, వాసుకి, శేషుడు మొదలైన వంద మంది నాగప్రముఖులు జన్మించారని పురాణ కథనం. భూలోకానికి క్రింద ఉన్న అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ లోకాల్లో వివిధ జీవరాశులు నివసిస్తాయి. చివరిదైన పాతాళ లోకంలో నాగప్రముఖులందరూ ఉంటారు. నాగుల చవితి పర్వదినం నాడు నాగులకు ఆహారం అందజేస్తే నాగదోషం సహా మొదలైన దోషాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. పుట్ట వల్ల భూమిలో తేమ పెరుగుతుంది. పంటలకు ఇది ఎంతో అవసరం. పంటలకు మూలం పాములే కాబట్టి రైతులు వాటిని దేవతలుగా భావిస్తారు. పంటలు ఏపుగా పెరిగే కాలంలో కార్తీక శుద్ధ చవితి నాడు నాగుల చవితి పర్వదినాన్ని ఆచరిస్తారు. నాగుల చవితి రోజున పుట్ట వద్దకు పోయి దీపం వెలిగించి పుట్టలో పాలు పోసి పూజ చేస్తారు. ఆవు పాలు పుట్టలో పోసి నాగపూజ చేసి చలిమిడి, చిమ్మి ఉండలు, అరటిపళ్ళు, తాటిబుర్ర గుజ్జు, తేగలు మునగను స్వామికి నివేదిస్తారు. పొరపాటున నీ తోక తొక్కితే తొలగిపోమ్మని, నడుం తొక్కితే నావాడే అని అనుకోమని, పడగను తొక్కితే కస్సు బుస్సుమని మమ్మల్ని భయపెట్టకు తండ్రి నాగరాజా అంటూ ప్రదక్షిణ నమస్కారాలు చేయాలని పురాణాలలో చెప్పబడింది. పూజ పూర్తయిన తర్వాత పుట్ట వద్ద దీపావళి టపాసులు కొంతమంది వెలిగించి ఆనంద ఉత్సాహాలను నాగుల చవితి పండుగను జరుపుకుంటారు.